Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే.
నమస్తే.
అయితే revanth reddy గారిని rahul gandhi గారు తిట్టారా? ప్రస్తుతం ఈ వార్త బయట నడుస్తుంది. ముఖ్యంగా అదానీ తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం విషయం revanth reddy గారు rahul gandhi గారికి చెప్పలేదు, అందుకనే వాళ్ళిద్దరి మధ్య వివాదం జరిగిందని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో అంతా కూడా ఎంతవరకు వాస్తవం?
మొన్న ఆయన 3 రోజుల నుంచి దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొన్నాడు revanth reddy. అక్కడ అనేక మంది పెట్టుబడిదారులను కలిసి పెట్టుబడులను ఆహ్వానించాడు. ఈ క్రమంలో గౌతమ్ అదానీని కూడా కలిశారు. గౌతమ్ అదానీతో మీటింగ్స్ జరిగాయి. ఆ మీటింగ్స్లో కొన్ని ఒప్పందాలు కూడా దాదాపు 4 ఎంఓయూలు ఫైనల్ అయిపోయి సంతకాలు కూడా చేశారు. ఆ 4 ఒప్పందాలకు సంబంధించి దాదాపు 12,400 కోట్ల విలువైన 4 ప్రాజెక్ట్స్ అదానీ తెలంగాణలో పెట్టబోతున్నాడు. ఇది జరిగింది. ఈ 4 ప్రాజెక్టులు ఏంటంటే అదానీ గ్రీన్ ఎనర్జీ తరపున 2 పంపుడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ 1350 మెగావాట్ల సామర్థ్యం ఉన్న కోయ బెస్తగూడెం నాచారం దగ్గర పెట్టబోతున్నారు. ఇందులో దీనికి 5,000 కోట్లు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. దీంట్లో దాదాపు 600 ఉద్యోగాల పైన ఈ ప్రాజెక్టులో వస్తాయనేది ఒక ఇది. రెండవది అదానీ కనెక్స్ డేటా సెంటర్. ఈ డేటా సెంటరు ఆంధ్రప్రదేశ్లో కూడా పెట్టారు, ఇక్కడ కూడా పెడుతున్నారు. దీనికి కూడా 5,000 కోట్లు. ఈ డేటా సెంటర్లో దాదాపు 1000 ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్తున్నారు. ఇది ఒకటనమాట రెండవది ప్రాజెక్ట్. అంటే ఈ రెండు కలిపి 10,000 కోట్లు. అవి కాకుండా అదానీ ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ అనే 2 సెంటర్స్ 70 ఎకరాల్లో పెడుతున్నారు. ఈ రెండు ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్కి సంబంధించి ప్రధానంగా ఏంటంటే కౌంటర్ డ్రోన్ సిస్టమ్స్ అంటారు. అంటే డ్రోన్స్ని మిలిటరీలో శత్రు డ్రోన్స్ వచ్చినప్పుడు వాటికి కౌంటర్గా డ్రోన్ సిస్టమ్స్ని డెవలప్ చేయడం, అట్లాగే మిసైల్స్ని డెవలప్ చేయడం. ఎందుకంటే మన మిలిటరీకి సంబంధించిన అనేక ఆయుధాల తయారీ లేకపోతే మిసైల్స్ ఇవన్నీ కూడా ప్రైవేట్ కాంట్రాక్టులకి ఇచ్చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్, ఎప్పటి నుంచో జరుగుతుంది అది. సో అలాగా అదానీ చేతికి కూడా అవి వెళ్ళాయి. అదానీ కూడా ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ కంపెనీ ఉందన్నమాట ఆయనకి. సో దాని కింద ఒక 1000 కోట్లు పెడుతున్నారు. అది కాకుండా అంబుజా సిమెంట్స్, అది కూడా వీళ్ళకి సంబంధించింది. దాంట్లో 6 MTPAకి సంబంధించి 1400 కోట్లు అంబుజా సిమెంట్స్. సో దీంట్లో కూడా ఒక 4000 పైన జాబ్స్ వస్తాయని చెప్తున్నారు. సో ఓవరాల్గా ఒక 9,000 ఉద్యోగాలు ఈ 4 ప్రాజెక్టులకు సంబంధించి తెలంగాణలో వస్తాయనేది అంచనా అన్నమాట. సో ఈ 4 రకాల ప్రాజెక్ట్స్ మీద ఒప్పందాలు అయిపోయినాయి. అయితే ఇప్పుడు విమర్శ ఏంటంటే rahul gandhi క్లియర్గా అదానీ మీద చాలా తీవ్రంగా విరుచుకుపడుతున్నాడు దేశవ్యాప్తంగా. ఇప్పటికి కూడా అదానీ మొత్తం ఆస్తులు దేశంలో ఉండే మొత్తం ఆస్తులన్నీ అదానీ చేతులకు వెళ్ళిపోతున్నాయి, సంపద అంతా వెళ్ళిపోతుంది. హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీరు, గుజరాత్, ఎక్కడ చూసినా అదానీ అదానీ పేరు వినబడుతుంది. అదానీ చేతిలోకి వెళ్ళిపోయింది మొత్తం. అదానీ ఏమో అక్రమాలుగా చట్టవిరుద్ధంగా తన ఆస్తులను పెంచుకుంటున్నాడు. అదానీ అంటే మోడీనే, అదానీ ఆస్తులన్నీ మోడీకే వెళ్తున్నాయి, మోడీకి బీజేపీకే అన్న ఒక నెరేటివ్ చాలా స్ట్రాంగ్గా యాంటీ అదానీ స్టాండ్ తీసుకున్నది కాంగ్రెస్. ఇక్కడ revanth reddy కూడా ఎలక్షన్లకు ముందు 13 లక్షల అదానీ సంపద అంతా కూడా మోడీ దగ్గరికి, బీజేపీ దగ్గరికి వెళ్ళిపోతుంది, అదానీ ఒక దొంగ అని అనేక సభల్లో revanth reddy మాట్లాడాడు. సో ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి రాగానే revanth reddy ఎలా ఒప్పందాలు చేసుకుంటారు అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్. కేటీఆర్ నిన్న మహబూబ్ నగర్లో మాట్లాడుతూ క్లియర్గా ఇదే అడిగాడు. హిపోక్రసీ కూడా సిగ్గుపడుతుంది వీళ్ళ దగ్గర, కాంగ్రెస్ పార్టీ దగ్గర. ఒక పక్క ఆయన ఢిల్లీలో అదానీని తీవ్రంగా విమర్శిస్తుంటాడు, ఇక్కడేమో వాళ్ళ ముఖ్యమంత్రి ఒప్పందాలు చేసుకుంటాడు. ఇదే ముఖ్యమంత్రి అదానీని దొంగని, అదానీ అక్రమ ఆస్తులు అని చెప్పాడు, ఇప్పుడు ఎలా ఇస్తున్నాడు? సో rahul gandhi తెలియకుండా ఇది జరిగిందనేది ఇంకొక వాదన వస్తుంది. రాహుల్ గాంధీకి revanth reddy చెప్పలేదు, అందువల్ల రేవంత్ రెడ్డిని rahul gandhi మందలించాడు. నువ్వు ఇట్లాంటి ఒక నేను గట్టిగా అక్కడ అదానికి వ్యతిరేకంగా పోరాడుతుంటే నువ్వు అదానితో ఒప్పందాలు ఎందుకు చేసుకున్నావని మందలించాడని, అసలు అదాని దగ్గర ముడుపుల కోసమే revanth reddy ఒప్పుకున్నాడని బీఆర్ఎస్ వాదిస్తుంది. సో వీళ్ళు అధికారంలోకి రాకముందు ఒక మాట మాట్లాడతారు, వచ్చినాక ఒక మాట మాట్లాడతారు అనేది వీళ్ళు చెప్తున్నారు. మనం చూస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా అదాని అనేక దాదాపు 13,000 కోట్ల పైన అక్కడ కూడా పెట్టుబడులు పెట్టాడు. పోర్టుగా కృష్ణపట్నం ఇట్లాంటివంతా అక్కడ డేటా సెంటర్ పెట్టాడు, ఇవన్నీ అక్కడ కూడా ఉన్నాయి. సో అప్పుడు కూడా ఇక్కడ తెలుగుదేశానికి సంబంధించిన మీడియా కూడా తీవ్రంగా విమర్శించింది. ఆయన రహస్యంగా వచ్చారు, అర్ధరాత్రి వచ్చాడు, యోనిగలకుండా వెళ్ళిపోయాడు, ఇలాంటి కథనాలంతా కూడా అప్పుడు వచ్చాయి మనకి. ఆయన గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు, ఇవన్నీ వచ్చాయి. సో అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అదానీ బీజేపీ అధికారంలోకి వచ్చినాక, అంతకుముందు ఎవరికి అదాని పేరు పెద్దగా తెలియదు. బీజేపీ అధికారంలోకి రాకముందు మనకి అంబానీ బాగా తెలుసు, కానీ అదానీ ఎవడరా అనుకున్నారు ఫస్ట్ టర్మ్లో. ఆ తర్వాత అదానీ అంబానీని మించిపోతున్నాడు అనేది క్రమంగా అర్థమైంది. అన్ని సెక్టర్స్లోకి అదానీ ఎంటర్ అయిపోతున్నది. అయితే ఈ మధ్య ఎందుకు అదానీ వివాదం అంటే మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, హిండెన్బర్గ్ అనే ఒక అమెరికన్ ఏజెన్సీ ఈ కంపెనీ మీద స్టడీ చేసి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో ఏంటంటే కంప్లీట్గా అక్రమాలు చోటు చేసుకున్నాయి. వీళ్ళ షేర్ మార్కెట్ని పెంచుకునే దానికోసం విదేశాల్లో కొన్ని సూట్ కేస్ కంపెనీలు ఏర్పాటు చేసి ఆ సూట్ కేస్ కంపెనీలు వీళ్ళ షేర్లు కొంటున్నాయి. అంటే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ దీంట్లో పెడితే షేర్లు కొంటే లోకల్ వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది ఫారిన్ వాళ్ళు కొంటున్నారంటే ఈ షేర్లు వాల్యూ భవిష్యత్తులో పెరుగుతాయని ఇక్కడ విపరీతంగా ఉంటారు. మామూలుగా ఇది జరిగేది. మనం ఇప్పుడు ఒక కంపెనీ షేర్ కొనాలంటే ఏం ఆలోచిస్తామంటే ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్లు దాంట్లో పెడుతుంటే, అది లోకల్ కానీ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్లు పెడుతుంటే అదొక సింబల్ అనమాట. అంటే ఇది మంచి కంపెనీ, దీంట్లో పెట్టచ్చు అనేది సామాన్యులు భావిస్తారు. సో అలాగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే అదాని వాళ్ళు వేరే కొన్ని దేశాల్లో ఉండే చట్టాలను ఉపయోగించుకొని ఆ దేశాల్లో సూట్ కేస్ కంపెనీలు ఏమి ఉండవు, ఆ కంపెనీలు ఏమి వర్క్ కానీ ఏమి ఉండదు. ఆ పేరుతో వీళ్ళే కొని షేర్లని అవి కొంటున్నాయని నమ్మించి దానివల్ల పబ్లిక్ దగ్గర కొనిస్తూ ఉన్నారు అనేది హిండెన్బర్గ్ పెట్టిన ప్రధానమైన ఆరోపణ. దాని మీద సుప్రీంకోర్టు కూడా కేసు స్వీకరించింది. అయితే సెబీ దీని మీద విచారణ జరుపుతుంది. దీనికి వ్యతిరేకంగా దీన్ని సిబిఐకి ఇవ్వాలి, ఈడీకి ఇవ్వాలని కొన్ని పిటిషన్లు సుప్రీంకోర్టులో వేసినప్పుడు సుప్రీంకోర్టు మొన్ననే ఆ పిటిషన్లు కొట్టేసింది. సెబీ అనేది అథెంటిక్ బాడీ, సెబీ విచారిస్తున్నప్పుడు ఇంకా వేరే ఏజెన్సీలు అవసరం లేదు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దీన్ని కూడా చాలామంది అదానికి ప్రోగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, అదాని తప్పు చేయలేదనేది కదా సుప్రీంకోర్టు చెప్పిందని కూడా కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. సుప్రీంకోర్టు అదాని తప్పు చేయలేదని చెప్పలేదు. ఈ సెబీ అనేది అథెంటిక్ బాడీ, అది కాంపిటెంట్ బాడీ కాబట్టి అది చేస్తున్నప్పుడు వేరే ఏజెన్సీలు చేయాల్సిన అవసరం లేదని మాత్రమే సుప్రీంకోర్టు చెప్పింది తప్ప సుప్రీంకోర్టు ఏం క్లీన్ చిట్ ఇప్పటికి ఇవ్వలేదు. సో ఎప్పుడైతే హిండన్బర్గ్ ఈ రిపోర్ట్ ఇచ్చినప్పుడు అదానీ కంపెనీల డిఫరెంట్ కంపెనీల షేర్లు డమాలని పడిపోయినాయి. అయితే మళ్ళీ ఏం చేశాడో తెలియదు కానీ అదానీ మళ్ళీ పుంజుకున్నాయి, మళ్ళీ మునుపట్లాగా షేర్ల మార్కెట్లో షేర్లు బాగా బలంగా వెళ్తున్నాయి. దాని తర్వాత అగ్రెసివ్గా అదానీ అనేక రాష్ట్రాల్లో, ఇటు మణిపూర్ దగ్గర నుంచి మేఘాలయ, నార్త్ ఈస్ట్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, అన్ని ఏరియాలు, ఇంకా ఒక రాష్ట్రం అని చెప్పలేము, అన్ని రాష్ట్రాల్లో మొన్ననే మహారాష్ట్రతో కూడా ఒప్పందాలు అయినాయి, ఇటు ఆంధ్రాలో ఆ మధ్య జరిగాయి, ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నాయి. అయితే ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. బీఆర్ఎస్ అదానీని బీఆర్ఎస్ కూడా గతంలో విమర్శించింది, బీజేపీ అదానికి తొత్తుగా మారిపోయిందని బీఆర్ఎస్ వాళ్ళు కూడా విమర్శించారు. కానీ ఎప్పటి నుంచో అదాని పెట్టుబడులు ఇక్కడ కూడా ఉన్నాయి, తెలంగాణలో అదాని సెంటర్ ఉంది ఇక్కడ ఎప్పటి నుంచో. మరి వాటిని ఎందుకు నువ్వు అలో చేసావు అనే అది కూడా వస్తుంది అన్నమాట. ఇదంతా ఏంటంటే రాజకీయంగా మాత్రమే ఈ వ్యాపారవేత్తల్ని వీళ్ళు విమర్శిస్తారు తప్ప ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా ఏ బిజినెస్ మ్యాన్ కూడా వాళ్ళు వెళ్ళగొట్టరు. వాళ్ళకి ఏంటంటే పెట్టుబడులు కావాలి, ఉద్యోగాలు కావాలి. ఇప్పుడు 9,000 ఉద్యోగాలు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వలేదు కదా, ఒక ప్రైవేట్ కంపెనీ ఇవ్వగలుగుతుంది కాబట్టి అది మంచిదే కదా అనేది తెలంగాణ ప్రభుత్వం అనుకుంటుంది. నిజానికి revanth reddy చేసిన దాంట్లో తప్పేం లేదు, ఏ ముఖ్యమంత్రి ఉన్నా అదే చేస్తాడు. ఈవెన్ వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ వ్యతిరేకిస్తే కమ్యూనిస్ట్ పార్టీ టాటా కంపెనీలకి సపోర్ట్గా అప్పుడు గొడవలు జరగలేదా? కేరళలో కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, దాంట్లో పెట్టుబడులు పెట్టట్లేదా? ఇదే అదాని పెట్టుబడులు అక్కడ కూడా ఉన్నాయి కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే కమ్యూనిస్టులు మేము పెట్టుబడిదారులను వ్యతిరేకిస్తాం, ఇది కాంప్రడార్ బూర్జువా లేకపోతే ఇంకొక బూర్జువా రకరకాల పేర్లతో సామ్రాజ్యవాదం అని చెప్పి ఇవన్నీ విమర్శిస్తారు తప్ప వాళ్ళ అధికారంలో ఉన్న స్టేట్లలో అదే కంపెనీలకు వాళ్ళు రెడ్ కార్పెట్ వేస్తారు. అది తప్పదు, అది ఎందుకంటే అనివార్యం. ఇవాళ పెట్టుబడిదారుల పేరుతో ఆ కంపెనీలను కానీ నువ్వు పర్మిషన్ ఇవ్వకపోతే ఒక స్టేటు ఇవ్వకుండా ఉండే ఇది కూడా దానికి అధికారం ఉండదు ఒకటి. ఒకవేళ వాళ్ళు కోఆపరేట్ చేయకపోతే ఆ మేరకు ఆ స్టేట్కి నష్టం జరుగుతుంది. ఇప్పుడు డేటా సెంటర్ వీళ్ళు పెట్టలేరు, వీళ్ళు ఈ డిఫెన్స్ది ఇవన్నీ స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ పెట్టలేదు, ఇవన్నీ వాళ్ళు పెడుతున్నారు. ఖచ్చితంగా ఇది ఇవాళ ఉన్న అభివృద్ధి మోడల్లో ఇదే మోడల్ ఉంది, వేరే మోడల్ లేదు. వేరే మోడల్ లేనప్పుడు ఈ మోడల్ని రిజెక్ట్ చేయడం అనేది మీనింగ్లెస్. ఎందుకంటే వేరే మోడల్ లేకుండా ఈ మోడల్ రిజెక్ట్ చేస్తే ఉద్యోగాలు రావు, ఇక్కడ లోకల్గా అభివృద్ధి కాదు, వేరే మోడల్ కూడా లేదు. ఇంకొక అభివృద్ధి మోడల్ చూపించాలి కదా విమర్శించేవాళ్ళు, అది చూపించట్లేదు. సో అది లేకుండా దీన్ని రిజెక్ట్ చేయడం అంటే అర్థం ఇక్కడ ప్రజలకి ఉద్యోగాలు లేకుండా డెవలప్మెంట్ లేకుండా చేయడమే. ఆ రకంగా revanth reddy చేసిన దానికి తప్పేం లేదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇరుకున పడింది ఈ విషయంలో.
Okay sir, thank you so much.
Thank you.